ఒక ఊరిలో mutton కొట్టు మస్తాన్ ఇంకా సుభానీ ఉండేవారు. సుభానీ ఎప్పుడూ మంచి శుభ్రమైన హలాల్ చేసిన మాంసాన్ని అమ్మేవాడు. మాంసం కొద్దిగా కుళ్ళినా లేదా నిల్వ ఉన్నా మాంసాన్ని అమ్మేవాడు కాదు.
ఏం సుభాని, బాగున్నావా? కొట్టు బాగా సాగుతుంది కదా నీది? బాగున్నాను సాబ్, అల్లాదయ వల్ల కొట్టు బాగా సాగుతుంది. అల్లాదయ ఇంకా నీ మంచితనం కూడా. Thanks sir, తీసుకోండి సాబ్.
సుభానీ mutton కొట్టు మాంసం అంటే ఊరి వారందరికీ మంచి నమ్మకం. కాని mutton కొట్టు మస్తాన్ మాత్రం మాంసంతో మోసంతో వ్యాపారం చేస్తాడని ఊరిలో అనుకుంటూ ఉండేవారు. ముదిరిన మాంసం ఎక్కువగా, లేతది తక్కువగా, శుభ్రంగా లేకపోగా కుళ్ళినా లేదా నిల్వ ఉన్న మాంసాన్ని కింద పెట్టి కొద్దిగా మంచి మాంసాన్ని పైన పెట్టి అమ్ముతూ మోసం చేసేవాడు. తనకి తన వ్యాపారం మీద దృష్టి కన్నా సుభానీ వ్యాపారం మీద ఈర్ష్య ఎక్కువగా ఉండేది. మస్తాన్ కొట్టు దగ్గరికి తన స్నేహితుడు ఒకరోజు వచ్చాడు. అతనితో మస్తాన్ ఇలా అంటాడు.
అసలు ఈ సుభానిగాడి వ్యాపారం రోజు రోజుకి పెరిగిపోతుంది. వీడికంటే నేను ఒక్కరోజు కూడా ఎక్కువ అమ్మలేకపోతున్నా. అసలు ఊళ్ళో ఉంటే వీడో నేనో తేలిపోవాలి. ఏదో ఒకటి చేసి వాడు నష్టపోయి కొట్టు మూసుకుని వెళ్ళిపోయేలా చెయ్యాలరా. జై మస్తాను, అలా జరగాలంటే నా దగ్గర ఒక ఉపాయం ఉంది. అది నీకు చెప్పాలంటే ఖర్చు అవుతుంది, చెప్పమంటావా? వాడు ఊరు వదిలిపోయేలా చేస్తా అంటే చెప్పు, ఎంత ఖర్చైనా పెడతా. అదేంటో చెప్పు. ఇది చూడరా, ఈ ఇంజెక్షన్ ఇస్తే నీ ఫామ్లోని మేకలు త్వరగా పెరగడమే కాకుండా బాగా కండపట్టి బలంగా తయారవుతాయి. కానీ దీనివల్ల ఒక నష్టం ఉంది.
అలా ఆ రోజు ఇంటికెళ్ళిన మస్తాన్ తన షెడ్లో ఉన్న మేకలన్నిటికీ ఆ మందు ఇస్తాడు. రెండు రోజులు తిరగకముందే ఆ మేకలన్నీ బలిష్టంగా తయారయ్యి మామూలు మేకల కన్నా నాలుగింతలు పెద్దగా తయారవుతాయి. అది చూసిన మస్తాన్,
అబ్బా, ఒక్కొక్క మేక నమ్మితే నేను వేలకు వేలు సంపాదించొచ్చు. ఇలా అయితే నేను త్వరలోనే లక్షాధికారినైపోతా. ఆ సుబానీగాడు కొట్టు మట్టు పెట్టొచ్చు
అంటూ సంతోషపడుతూ ఉంటాడు. అలా తర్వాతి రోజు నుండి మస్తాన్,
రండయ్యా రండి, ధర తక్కువ రుచెక్కువ, ఒక్కసారి వండి తినండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది మీకు. mutton కొట్టు మస్తాన్ మాంసమా మజాకా, రండయ్యా రండి.
మస్తాన్ అలా తక్కువ ధరకే ఎక్కువ మాంసం ఇవ్వడమే కాకుండా మాంసం చాలా రుచిగా ఉండడంతో జనాలు ఎగబడి కొంటూ ఉంటారు. ఒకరోజు మస్తాన్కు ఆ గొర్రెల ఇంజెక్షన్ను ఇచ్చిన స్నేహితుడు వస్తాడు.
ఏం మస్తాన్, నీ వ్యాపారం నా వల్లే కదా ఇంత బాగా జరుగుతుంది. మరిప్పుడు నువ్వు నాకు వాటా ఇవ్వాలి, ఏమంటావ్?
మస్తాన్ కత్తి నూరుతూ అతని వైపు కోపంగా అలానే చూస్తుంటాడు.
ఏంటి చూస్తున్నావ్? నువ్వు నేను అడిగింది ఇవ్వకపోతే ఊరి జనాలకి నీ రహస్యం చెప్పేస్తా.
మస్తాన్ ఒక్కసారిగా మాట్లాడుతున్న అతని స్నేహితుడు గొంతు మీద కత్తి పెట్టి,
ఏంట్రా వాగుతున్నావ్? విషయం ఎక్కడైనా చెప్పావో ఈ మస్తాన్ కత్తికి మేకకి మనిషికి పెద్దగా తేడా తెల్వదు. మస్తాన్ వద్దు, మస్తాన్ వద్దు, నన్నేమి చెయ్యకు. నేను ఊరి జనం ప్రాణాలే లెక్క చెయ్య. ఇంక నువ్వెంత? ఇంజెక్షన్ విషయం ఎక్కడైనా చెప్పావో నీ ప్రాణాలు గాల్లో కలిపేస్తా. చల్ బెచల్, వెళ్ళవతలికి
అంటూ తనని బయటికి గెంటేస్తాడు. అలా కొన్ని రోజులకే సుభానీ కొట్టు వ్యాపారం వెలవెలబోతుంది. తన దగ్గర తరచుగా మాంసం కొనేవాళ్లు కూడా మస్తాన్ కొట్టుకే వెళ్లడంతో వ్యాపారం బాగాలేక సుభానీ దిగులు పడుతూ ఉంటాడు. ఏం జరుగుతుంది? నేను వ్యాపారం ఎందుకు చేయలేకపోతున్నాను? మస్తాన్ బాయ్ బాగా వ్యాపారం చేస్తున్నాడే, ఇంత తక్కువ ధరకే ఎలా ఇస్తున్నాడు మాంసాన్ని? ఇది తనకి ఎలా సాధ్యపడుతుంది? అల్లా, నువ్వే నన్ను కాపాడాలి. మస్తాన్ స్నేహితుడు ఈసారి సుభానీ దగ్గరకు వస్తాడు.
సలాం సుబానీ, ఎందుకు బాధపడుతున్నావు? చూడు బాయ్, నీ దగ్గర దాపరికం ఎందుకు? చూడు, నా దగ్గర నీ వ్యాపారాన్ని పరుగు పెట్టించే ఒక మంచి ఉపాయం ఉంది. అది ఈ ఇంజెక్షన్. నీ మేకలకు ఇచ్చావంటే.
అలా అతను చెప్పడం పూర్తి చేయకముందే సుభానీ ఇలా అంటాడు.
ఇదా, ఇది మాంసం పెంచేది. మాంసం పెంచడమే కాకుండా గొర్రెలను క్రూరంగా చేసేస్తుంది. ఇది తిన్న మనుషులు కూడా నిదానంగా అనారోగ్యం పాలవుతారు. పక్షవాతానికి గురయ్యే అవకాశం ఉంది. చూడు, కొన్ని కోట్లు వచ్చినా నేను కొన్ని పనులు చేయలేను భాయ్. కసాయి వాణ్ణే కానీ కసాయి మనసు కాదు నాది. నా ప్రాణం ఎంతో ప్రజల ప్రాణం కూడా అంతే ముఖ్యం. వెళ్ళు ఇక్కడ నుండి. కష్టమైనా నష్టమైనా నేను మంచితనాన్ని వీడను. యా అల్లా. సరే సరే, నీ ఇష్టం. నువ్వు నష్టపోతానంటే ఎవరేం చేస్తారు? ఆ మస్తాంది సుభానీది ఇద్దరిది కసాయి వృత్తే అయినా ఇద్దరూ ఆలోచించే విధానంలో ఎంత తేడా ఉంది. మంచికి చెడుకి చాలా తేడా ఉంది. సహాయం చేసిన నన్నే చంపాలని చూశాడు ఆ మస్తాన్. నష్టం వచ్చినా సరే మనిషికి హాని చేయకూడదు అనుకున్నాడు సుభాని.
అంటూ మనసులో అనుకుంటాడు ఆ వ్యక్తి. ఇలా జరుగుతుండగా మస్తాన్ ఒకరోజు డబ్బులు లెక్క పెట్టుకుంటూ,
అవును, ఒక్క మందుకే నాకు ఇంత డబ్బులు వస్తే రెండు ఇంజెక్షన్లు ఇస్తే లక్షాధికారిని అవుతాననుకుంటా. నేను కోటీశ్వరుని అయిపోతా కూడా. ఛ, ఈ ఆలోచన నాకు ముందే ఎందుకు రాలేదు? అనవసరంగా ఇన్ని రోజులు వృధా చేశాను. ఇప్పుడే వెళ్ళి నేను ముందు ఆ పని చేసేస్తా.
అలా మస్తాన్ ఈసారి ఒక ఇంజెక్షన్కు బదులు రెండు ఇంజెక్షన్లు ఇస్తాడు. మరుసటి రోజు తన ఫామ్లోని మేకలను కోయడానికి వెళ్తాడు మస్తాన్. అలా మేకల దగ్గరికి వెళ్లిన మస్తాన్ వాటిని చూసి ఆశ్చర్యపోతాడు. అవి మరింత పెద్దగా అవడమే కాకుండా వాటి కళ్ళు ఎర్రగా అయిపోయి కొమ్ములు బాగా తిరిగి బాగా క్రూరంగా తయారవుతాయి. కొన్ని మేకలు చనిపోతాయి కూడా.
అలా మస్తాన్ని చూసిన మేకలు ఒక్కసారిగా కొమ్ములతో దాడి చేస్తాయి. మస్తాన్ని బాగా గాయపరుస్తూ ఉంటాయి. వాటి కొమ్ములతో పొడుస్తూ, కాళ్లతో తంతూ మస్తాన్పై తీవ్రంగా దాడి చేస్తూ ఉంటాయి. అనుకోకుండా ఆ దారి పక్కగా వెళ్తున్న సుభానీకి గొర్రెలు పెద్ద పెద్దగా భయంకరంగా అరవడం వినిపిస్తుంది.
హా, ఏంటి? మస్తాన్ గొర్రెలకు ఏమైనా ప్రమాదం జరిగిందా?
కంగారుగా పరిగెడుతూ వెళ్లి చూస్తే మస్తాన్ని గొర్రెలు పొడుస్తూ రక్తం వచ్చేలా చేస్తుంటే మస్తాన్ అదుపు చేయలేకపోతున్నాడు. ఆ గొర్రెలు చూడగానే సుభానీకి పరిస్థితి అర్థమవుతుంది. సుభానీ వాటి నుండి మస్తాన్ని కాపాడి ఆ ఫామ్కి తాళం వేసి మస్తాన్ని చెట్టు కింద కూర్చోపెట్టి,
ఉండు మస్తాన్, ఈ గొర్రెల వల్ల నీకే కాదు అందరికీ ప్రమాదం. నేను వెళ్ళి విరుగుడు మందు తీసుకువస్తాను.
అలా వెళ్ళి విరుగుడు మందు తెచ్చి అన్ని గొర్రెలకు ఇస్తాడు. దానితో గొర్రెలన్నీ శాంతిస్తాయి.
ఏంటిది మస్తాన్, ఇలా చేయడం సరికాదు. ఇవి నీ ప్రాణాలే తీసేవి చూసావా? వాటికి కూడా నువ్వు ఇచ్చిన ఇంజెక్షన్ వల్ల పిచ్చి పట్టినట్టుగా అనిపిస్తుంది పాపం. అవును సుభాని, నా కళ్ళు తెరిపించావు. నేను అత్యాశకు పోయి ప్రజల ప్రాణాల్ని లెక్క చేయలేదు. ఈరోజు అది నా ప్రాణం పోయే పరిస్థితికి వచ్చింది. నేను ఇంకా ఎప్పుడూ మోసం చేస్తూ వ్యాపారం చేయను. వ్యాపారం అనేది మనం నిజాయితీగా చేయాలి. అత్యాశకు పోతే అనర్థాలే ఎదురవుతాయి. ఇప్పటికైనా నీకు తెలిసొచ్చినందుకు నాకు చాలా ఖుషీగా ఉంది. హలో వ్యూవర్స్, ఈ వీడియో నచ్చిందా? ఇలాంటి బోలెడు వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అక్కడున్న గంట కొట్టడం మర్చిపోకండి. తాజా మాంసం బాబు, తాజా మాంసం.